శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ, మరో మూడు రోజుల్లో నీ జీవితంలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో ఉన్న ఈ శక్తి బయటకు రాబోతుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఇక జరగనే జరగదన్న విషయాన్ని మూడు రోజుల్లో జరిపించబోతున్నానమ్మా. ఆలస్యం చేయకుండా వెంటనే విను తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు, బాధలన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. నేను నీ జీవితం గురించి ఒక తల్లి తండ్రుల ఆలోచిస్తూ ఉన్నానమ్మా. నీలో కొన్ని మార్పులు అవసరమవుతున్నాయి తల్లి. అందువల్ల నీకోసం కొన్ని సందేశాలు ఇస్తూ ఉన్నాను. నీకు మంచి దారి చూపించిన నీ బాబాని కదా. నేను నీకు విజయాన్ని చూపించడానికి ఎప్పుడు కూడా నీ ముందు ఉంటాను బిడ్డా. నీ సాయి గురించి నీకు తెలుసు కదమ్మా. నిన్ను మంచి దారిలో నడిపించి అందులో నీకు విజయం వచ్చేలా నేను చూసుకుంటాను. గుర్తుపెట్టుకో బిడ్డా. ఇక జరగదు అన్న విషయాన్ని కూడా ఇక మరో మూడు రోజుల్లో నీ జీవితంలో జరిపించబోతున్నాను. కొంతమంది హేళన చేస్తూ అవమానించిన వారికి గుణపాఠం చెప్పబోతున్నాను బిడ్డా. వీరందరూ అసలు ఎవరు? నా బిడ్డ జీవితాన్ని ఎలా నిర్ణయిస్తారు చెప్పు. నేను వాళ్ళ సంగతి నేను చూస్తాను తల్లి. నువ్వు వాళ్ళని క్షమించినా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళంతా చూసే తీరుతాను. వాళ్ళకి సరైన గుణపాఠం చెప్పి తీరుతాను. మంచిగా బ్రతుకుతున్న నా బిడ్డ జీవితాన్ని గందరగోళం చేయాలనుకునే వారికి సరైన గుణపాఠం చెప్తానమ్మా. వారి గురించి నువ్వు అస్సలు ఆలోచించుకో. నేను నీ జీవితంలో ఒక తల్లిగా, ఒక తండ్రిగా బాధ్యత తీసుకున్నాను తల్లి. నీ జీవితాన్ని ఎలా మారుస్తానో నువ్వే చూస్తావుగా. అది ఎలా చేస్తానో, ఎప్పుడు చేస్తానో, ఎవరి చేత చేయిస్తానో అది నేను చూసుకుంటాను బిడ్డా. నీ చుట్టూ ఉన్న వారి మాటలు విని నీ మనసును పాడు చేసుకోకు. ఈ తండ్రిపై నమ్మకంతో ఉండు. నువ్వు చేయాల్సిన పనేంటో తెలుసా తల్లి? నా రూపాన్ని నీ మనసులో తలుచుకుని నా నామాన్ని జపిస్తూ ఉండడమే. తర్వాత జరిగేది నువ్వే చూడు. ఇప్పటి వరకు అసలు ఏం జరగలేదనే భావన నీ మనసు నుంచి తీసేసే బిడ్డా.
నువ్వు చెయ్యాల్సిన పనిపైన దృష్టి పెట్టు. నీకు కావలసిన విజయాన్ని నేను అందిస్తానమ్మా. నువ్వు ఎవ్వరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు తల్లి. ఎవ్వర్నీ నిందించాల్సిన పని లేదు. అలాంటి అంటే అలాంటి నిర్ణయించడం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని గుర్తుంచుకోమ్మా. నీకు చెప్పాను కదా, నీకు జరిగేవి ఎలా అయినా సరే జరుగుతాయి. అది ఎలా జరిపిస్తానో, ఎవరితో జరిపిస్తానో నువ్వే ఆశ్చర్యపోతావమ్మా. ఈ విధంగా మీరు నాకు సహాయం చేశారు బాబా, ఈ విధమైన సహాయం చేశారని నువ్వు ఆశ్చర్యానికి గురవుతావు. ఎందుకంటే చేయించేది నీ బాబాతో ఉన్నవారు కూడా నీకు సహాయం చేయడానికి వస్తారు తల్లి. నీ కాళ్ళ దగ్గర పెడతాను, చూస్తూ ఉండు. ఆ రోజులు ఎంత దూరంలోనూ లేవు. ఇవన్నీ జరుగుతాయని చెప్పడానికి ఈరోజు ఈ సందేశం నీ ముందుకు తీసుకువచ్చాను తల్లి. నువ్వొక పని చెయ్యు, ఎవరిపైనా కోపాన్ని పెంచుకోకు, ఎవరిని ద్వేషించుకో. అందరితో మంచిగా మాట్లాడుతూ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. మిగతాదంతా కూడా నేనాడతాను తల్లి. నీకు కలిగే విజయాలన్నీ కూడా త్వరలో నీకు ఇస్తాను. ఈ విషయాన్ని నువ్వు గట్టిగా నమ్ము. నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ మనసును పాడు చేసుకోకమ్మా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో బిడ్డా, నీ మనసేంటో నాకు తెలుసు. నిన్ను ఎవరు బాధ పెట్టినా దూరం పెట్టినా సరే నువ్వస్సలు పట్టించుకోకు. నీకు తోడుగా నీ సాయి తండ్రి ఉన్నారని ధైర్యంగా ఉండు బిడ్డా. నేను నీ వెంటే ఉంటూ నీకు ఏది కావాలో అది నీకు అందిస్తాను. నీకు ఏది అవసరమో అదే చేస్తాను. దిగులంతా కూడా నాతో చెప్పుకోమ్మా. నీ బాధని నాతో పంచుకో. నీ కష్టాన్ని నాతో చెప్పుకో. వాటన్నిటికీ పరిష్కారం నేను చెప్తానమ్మా. నువ్వు నా ద్వారకామయి బిడ్డవు కదా. నిన్ను ఓదార్చేందుకు, బుజ్జగించేందుకు, ధైర్యం చెప్పేందుకు ఈ తండ్రి ఉన్నాడు కదా. నేనుండగా ఇంకెందుకు తల్లి నీకు దిగులు? దక్కాల్సినవన్నీ కూడా వాటంతటవే నిన్ను వెతుక్కుంటూ వచ్చేస్తాయమ్మా. నేను నా కంటికి రెప్పలా నిన్ను చూసుకుంటాను. నువ్వు నా బిడ్డవమ్మా. నేనే నా దగ్గరికి రప్పించుకుంటాను. నువ్వు నా ముద్దు బిడ్డవ తల్లి. అలాంటి నీకు నేను హాని జరిగిస్తానా చెప్పు. ఇప్పుడు నువ్వు అనుభవించేది చిన్న చిన్న కష్టాలు మాత్రమే. అవి కూడా నీకు జీవితం అంటే ఏంటో తెలియచెప్పడానికి మాత్రమే ఇలాంటివి ఇస్తున్నాను బిడ్డ. లేకపోతే అద్భుతమైన జీవితాన్ని, అద్భుతమైన అవకాశాన్ని వృధా చేయకూడదనే ఉద్దేశంతోనే జీవితం అంటే ఏంటో నీకు నేర్పిస్తున్నాను. ఇప్పుడు నువ్వు నేర్చుకునే దశలోనే ఉన్నావు తల్లి. నీ జీవితంలో మాధుర్యాన్ని ఆస్వాదించాల్సిన సమయం ముందుంది బిడ్డా. నువ్వు అప్పుడే డీలా పడిపోతే ఎలా? ఇప్పటి వరకు నువ్వు జీవితం అంటే ఏంటో నేర్చుకున్నావంతే. మరి ఆ జీవితాన్ని ఆస్వాదించాలి కదా. ఇక మీ బాబా తన బిడ్డల కోసం ఎంత సంతోషమైన జీవితాన్ని ప్రసాదిస్తాడో నువ్వే చూస్తావు తల్లి. నీ జీవితాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండు. ఆశ్చర్యపోతావు. ఇది నా జీవితమేనానే సందేహం నీకు వస్తుంది. సిద్ధంగా ఉండు బిడ్డా. అతి త్వరలోనే నీకు మంచి రోజులు వస్తున్నాయి. ఇక నీ జీవితంలో ఉండేటటువంటి, మీ ఇంట్లో ఉండేటటువంటి ఒక దుష్టశక్తి ఎన్నాళ్ళ నుంచో ఉంది బిడ్డా.
ఆ అదృశ్య శక్తి వల్ల పిల్లలు మీ మాట వినకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, అలాగే మీ ఇంట్లో ఆర్థికంగా ఎన్నో రకాల నష్టాలు రావడం జరుగుతూ ఉన్నాయి. మీకు వచ్చినటువంటి ధనం సరిపోక ఎన్నో అప్పులు చేసి ఎన్నో చిక్కులు ఇబ్బందులు ఇంతవరకు గురయ్యారు. అది ఎందువల్లంటే మీ ఇంట్లో ఆ అదృశ్య శక్తి ఉండడం వల్లే బిడ్డ. ఈరోజు రాత్రి పన్నెండులోపు ఒక రెండు లవంగాలు తీసుకొని మీ ఇష్టదైవ పాదాల ముందు పెట్టి నమస్కరించుకోండి. బాబా, మాకున్నటువంటి కష్టాలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోయేలా చేతండ్రి. ఇకనైనా సరే ధనం వెతుక్కునే అవకాశాలు మాకు దరిచేరేలా చూడు. పిల్లలు మా మాట వినేలా చూడు. భార్యాభర్తల మధ్య గొడవలు పోయి మేము ఇంతకు ముందులా సంతోషంగా ఉండేలా చూడు బాబా అని మీ ఇష్ట దైవానికి నమస్కరించుకోండి. ఆ తర్వాత ఆ రెండు లవంగాలు మీ చేతిలో పట్టుకొని ఒక చిన్న మట్టి ప్రమిదను తీసుకొని రెండు లవంగాలను ఆ మట్టి ప్రమిదలో వేసేయండి. ఆ తర్వాత నాలుగు కర్పూరం బిళ్ళలు అందులో వేసేసి కాల్చి బూడిద చేసేయండి. దాని నుంచి వచ్చేటటువంటి పొగ వల్ల మీ ఇంట్లో ఉండేటటువంటి ఆ అదృష్ట శక్తి అంటే ఆ దుష్ట శక్తి అనేది తొలగిపోతుందన్నమాట. ఇక మీ ఇంట్లో ఇక అంతా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది బిడ్డ. మీ ఇల్లు వాతావరణం అంతా కూడా సుఖవంతంగా, ఆనందంగా, ఆహ్లాదంగా మారిపోతుంది. కాబట్టి తల్లి, నువ్వు మర్చిపోకుండా ఈరోజు రాత్రి పన్నెండు గంటలు అంటే పన్నెండు గంటల లోపు అంటే రాత్రి ఎనిమిది నుంచి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా సరే చేసుకోమ్మా. నువ్వు రాత్రి పడుకునేటప్పుడు రహస్యంగా ఈ పరిహారం చేసుకుంటే మీ ఇంట్లో ఉండేటటువంటి ఆ దుష్టశక్తి అనేది తప్పకుండా వెళ్ళిపోతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.